బౌద్ధ క్షీణత. భారతదేశంలో బౌద్ధ పతనం అనేది విభ్రాంతి కలిగించేది మాత్రమే కాదు, విచారాన్ని కలిగించేది కూడా. కానైతే బౌద్ధం China, Japan, Burma, Siam, Annam, Indo China, Sri Lanka, Malaya వంటి చోట్ల జీవించి ఉంది. ఒక్క ఇండియాలోనే బౌద్ధం తన ఉనికిని కోల్పోయింది. అంతేకాక అత్యధిక శాతం మంది హిందువులు బుద్ధుణ్ణి మరిచిపోయారు. అసలు ఇది ఎలా జరిగింది? సంతృప్తికరమైన సమాధానం లభించని ఆసక్తికరమైన ప్రశ్న ఇది. అసలు సంతృప్తికరమైన జవాబు కోసం ఎవ్వరూ ప్రయత్నించలేదు. భారతదేశం మీద ముస్లిం దండయాత్ర వల్లనే బౌద్ధం క్షీణించిందనేది నిస్సందేహం. బట్కి వ్యతిరేకంగా ఇస్లాం వచ్చింది. అరబిక్ భాషలో బట్ అంటే విగ్రహం అని అర్థం. నిజానికి బట్ అనేది బుద్ధుడనే పదానికి అపభ్రంశమే. ఆ పదం మూలాన్ని ముస్లిం మనస్తత్వంతో విగ్రహారాధనగా అర్థం చేసుకుని బౌద్ధ మతాన్ని అలా భావించటం జరిగింది. ముస్లింలకి ఆ రెండు ఒక్కటే, విగ్రహాల్ని ధ్వంసం చేయటం, బౌద్ధాన్ని నాశనం చేయటం. ఇస్లాం బౌద్ధాన్ని భారతదేశంలో మాత్రమే కాదు, అది వెళ్ళిన చోటల్లా నాశనం చేసింది. ఇస్లాం రాకపూర్వమే బౌద్ధమే Bactria, Parthia, Afghanistan, Gandhara, Chinese, టర్కిస్తాన్లలో మొత్తం ఆసియాకి ఒకనాడున్నట్లుగా మతం ఉండేది. ఈ దేశాలన్నిటిలో ఇస్లాం బౌద్ధాన్ని నాశనం చేసింది. దీనినే విన్సెంట్ స్మిత్ ఇలా అన్నారు: హిందూ మతోన్మాదులు చేసే హింస, వేసే శిక్షల కంటే భయంకరమైన నరమేధం ముస్లిం ఆక్రమదారులు చేశారు. అనేక ప్రాంతాల్లో బౌద్ధం తుడిచిపెట్టుకుపోవడానికి కారణం ఇదే. అయితే అందరినీ ఈ వివరణ తృప్తిపరచకపోవచ్చు. అందుకు సరిపోయే వివరణ ఇది కాదు. ఇస్లాం బ్రాహ్మణిజం, బౌద్ధం రెండిటి మీద దాడి చేసింది. అలాంటప్పుడు ఒకటి నిలదొక్కుకోగా మరొకటి ఎలా నాశనమైందనే ప్రశ్న వస్తుంది. బ్రాహ్మణత్వం బతికి బట్ట కట్టిందని ఒప్పుకున్నప్పటికీ ఇస్లాం కత్తి మొనతోనే బౌద్ధాన్ని నాశనం చేసిందనేది సమసిపోదు. మొత్తానికి అర్థమయ్యేదేమిటంటే ఇస్లాం దాడిలో నిలదొక్కునే పరిస్థితులు బ్రాహ్మణత్వానికి ఉన్నట్లు బౌద్ధానికి లేవని తెలుస్తుంది. ఈ విషయం తరచి చూస్తే ముస్లింల దాడుల్లో బ్రాహ్మణత్వం బతకడానికి, బౌద్ధ పతనానికి మూడు ముఖ్య కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది, ముస్లిం దాడి సమయంలో బ్రాహ్మణత్వానికి రాజ్య మద్దతు ఉంది, బౌద్ధానికి అది లేదు. రెండోది, బౌద్ధ పురోహితులు, భిక్కువులంతా ఇస్లాం కత్తికి బలైపోయారు. మళ్లీ నిలదొక్కుకోవటం సాధ్యం కాలేదు. మరోవైపు బ్రాహ్మణ పురోహిత వర్గాన్ని నిర్మూలించడం ఇస్లాంకి సాధ్యపడలేదు. మూడోది, బౌద్ధగణమంతా బ్రాహ్మణత్వ పాలకుల శిక్షలకు గురై ఆ ఆధిపత్యం నుంచి తప్పించుకోవడానికి గాను బౌద్ధాన్ని వీడి ఇస్లాంను కౌగిలించుకున్నారు.
నర్మదా నదికి దక్షిణంగా ముస్లిం దాడులు జరిగే నాటికి నాలుగు రాజ్యాలుండేవి. ఒకటి, పశ్చిమాన చాళుక్యుల డెక్కన్ రాజ్యం. రెండు, దక్షిణాన చోళుల రాజ్యం. మూడు, పశ్చిమ తీరాన్ని ఆనుకొని ఉన్న కొంకణ శీలహర రాజ్యం. నాలుగు, తూర్పు తీరాన త్రికళింగలో గంగ సామ్రాజ్యం. ఈ రాజ్యాలన్నీ క్రీస్తు శకం వెయ్యి నుండి పన్నెండు వందల మధ్య వెలుగొందాయి. వీటిలో కొన్ని రాజ్యాలు పాలెగాండ్ల అజమాయిషీ ఉండి పన్నెండవ శతాబ్దంలో అధికారంలోకి రావటమే కాక పదమూడవ శతాబ్దం నాటికి శక్తివంతమైన స్వతంత్ర రాజ్యాలుగా మారాయి. అవి యాదవులు పాలించిన దేవగిరి, కాకతీయులు పాలించిన వరంగల్లు, హోయసాలులు పాలించిన హళేబిడు, పాండ్యులు ఏలిన మధుర, చేరలు పాలించిన ట్రావెన్కోర్ సామ్రాజ్యాలు. ఇవన్నీ ఛాందస బ్రాహ్మణత్వాన్ని అనుసరించిన రాజ్యాలే. భారతదేశంపై ముస్లిం దండయాత్రలు క్రీస్తు శకం వెయ్యి ఒకటి నుండి మొదలయ్యాయి. క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై ఆరులో అల్లావుద్దీన్ ఖిల్జీ దేవగిరి రాజ్యాన్ని ఆక్రమించుకోవటంతో ఈ దండయాత్రలు చరమాంకారానికి చేరుకున్నాయి. అయితే నిజానికి పన్నెండు వందల తొంభై ఆరుతో ముస్లిం ఆక్రమణలు పూర్తవ్వలేదు. స్థానిక పాలకులు, ముస్లిం ఆక్రమదారుల మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. స్థానిక రాజులు ఓటమి పాలైనప్పటికీ వెనక్కి తగ్గలేదు. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ముస్లిం యుద్ధాలు, ఆక్రమణలు జరిగిన ఈ మూడు వందల సంవత్సరాలు కూడా భారతదేశం సాంప్రదాయ ఛాందస విశ్వాసాలు ప్రచారం చేసే బ్రాహ్మణత్వ యువరాజుల చేతనే పాలించబడింది. ముస్లిం ఆక్రమదారుల చేతుల్లో చిత్తు చిత్తుగా ఓడిన బ్రాహ్మణత్వం నిలదొక్కుకోవడానికి ప్రయత్నించిన పాలకుల అండ పొందగలిగింది. అదే రీతిలో పతనమైన బౌద్ధానికి ఆ ఆశ లేదు. ఎవ్వరూ పట్టించుకొని అనాథగా మిగిలి అఘాతాలు తగిలి స్థానిక పాలకుల చేతుల్లో నలిగి ఆక్రమణదారుల చేతుల్లో మండి మాడి బుగ్గైపోయింది. ముస్లిం ఆక్రమదారులు నలంద, విక్రమశీల, జగద్దల, వదంతపురి వంటి ఎన్నో విశ్వవిద్యాలయాల్ని ధ్వంసం చేశారు. జిజ్ఞాసుతో నిండిన ఎన్నో బౌద్ధరామాల్ని కూల్చేశారు. వేలాది మంది భిక్కులు నేపాల్, టిబెట్ తదితర ప్రాంతాలకి పారిపోయారు. పెద్ద ఎత్తున భిక్షువులు ముస్లిం సైన్యం చేతిలో చంపబడ్డారు. బౌద్ధ పురోహిత వర్గం ముస్లిం ఆక్రమదారుల కత్తికి ఎలా బలైందో ముస్లిం చరిత్రకారులే స్వయంగా రాసి నమోదు చేశారు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఏడులో బీహార్పై దురాక్రమణ చేసి బౌద్ధ భిక్షువుల మరణకాండ ఎలా చేశారో ముస్లిం జనరల్ వివరంగా ఆధారాలతో ఉల్లేఖించిన విధానాన్ని గుర్తించి చెప్తూ మిస్టర్ విన్సెంట్ స్మిత్ ఇలా అన్నారు.
బీహార్ని దోచుకోవడానికి అనేక మార్లు దాడులు చేసిన భయంకరమైన ముస్లిం దురాక్రమదారులు ఒక్క దెబ్బతో రాజధానిని ఆక్రమించుకొని చేజిక్కించుకున్నాడు. ఆ దాడిలో పాలు పంచుకున్న వ్యక్తిని సమకాలీన చరిత్రకారుడు క్రీస్తు శకం పన్నెండు వందల నలభై మూడులో కలిశాడు. బీహార్ కోటని కేవలం రెండు వందల మంది అశ్వదళంతో స్వాధీనం చేసుకున్నామని, పెద్ద మొత్తంలో సంపద దోచుకున్నామని, నున్నగా గుండు గీసుకున్న బ్రాహ్మణులని పెద్ద ఎత్తున హత్య చేసినట్టు తెలిపాడు. వాళ్ళు బౌద్ధ భిక్షువులు. తర్వాత అక్కడి ఆరామాలు, గ్రంథాలయాల్లోని పుస్తకాల్లోని అంశాలను చదివేందుకు ఒక్క వ్యక్తి జీవించి లేడని చెప్పుకొచ్చాడు. చివరికి తేలిందేమంటే ఆ కోట, నగరం మొత్తం ఒక కళాశాల అని, దాన్ని బీహార్ కళాశాలగా పేర్కొన్నారని కనుగొన్నామని కూడా చెప్పాడు. బౌద్ధ భిక్షువులపై ఇస్లామిక్ ఆక్రమదారులు సాగించిన ఘోరమైన నరమేధం ఇది. ఈ దాడి వేళ్లతో సహా మొత్తం మూలాన్నే కూల్చేసింది. బౌద్ధ భిక్షువుల్ని చంపటం ద్వారా ఇస్లాం బౌద్ధాన్నే చంపేసింది. భారతదేశంలో బౌద్ధ మతం ఎదుర్కొన్న అతిపెద్ద విపత్తు ఇది. ఏ మతమైనా భావజాలంలాగానే ప్రచారంతోనే మనగలదు. ప్రచారం లేని మతం అంతం కాక తప్పదు. పురోహిత వర్గం అదెంత హేయమైనప్పటికీ మతం మనుగడ నిలపటానికి అది అవసరం. ఆ ప్రచారం ద్వారానే మతం కొనసాగుతుంది. మత ప్రచారకులు లేని మతం కనుమరుగైపోతుంది. బౌద్ధ మత ప్రచారకులపై ఇస్లాం కత్తిపడింది. తుడిచిపెట్టుకుపోగా మిగిలిన వారు దేశం వదిలి పారిపోయారు. అగ్నిలా మండుతున్న బౌద్ధ కాంతిని నిలబడి కాపాడే నాదుడే లేకపోయాడు.